హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్నీల్ చూసేశారు కదా, మేము ఈరోజు ఏడుకొండల స్వామికి అయితే పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే తిరువల శనివారాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇది రెండో వారము. తిరువల శనివారాల్లో ఇక్కడైతే మాలలు కూడా వేస్తారు. అందరూ అమ్మవారు ఓం శక్తి మాలే అనుకుంటున్నారు. ఓం శక్తి మాల కూడా కాదండి, గోవింద మాల కూడా వేస్తారు. ఈ టైంలో రెండు మాలలు అయితే వేసుకుంటారు. ఇంకా సరే అని చెప్పి మాకైతే ఈసారి అయితే రెండో వారం అయితే కుదిరిందనమాట. ఎందుకంటే మా వారికి మూడో వారం ఆఫీస్ ఉంటుంది, అలా ఉంటుంది కాబట్టి ఒక్కోసారి పెట్టుకుంటాం, పెట్టుకోలేని కూడా పరిస్థితి వస్తుంది. అందుకని ఈసారి అందరం ఉన్నామని చెప్పి రెండో వారం అయితే పెట్టేసుకున్నాము. మేము వచ్చే లోపల అయితే మా అత్తమ్మ అయితే ప్రసాదాలన్నీ చేసేసింది. ఇంకా మేము రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ దగ్గరికి అయితే కూర్చునేసామన్నమాట. ఇంకా మా వారైతే పూజ చేస్తాను కాబట్టి మౌత్కి అయితే గుడ్డ కట్టుకొని అయితే పూజ అయితే చేస్తూ ఉన్నారు. పూజ అయ్యేంతవరకు అయితే ఆ గుడ్డ అయితే తీయకూడదు. ఇంకా సరే అని పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట.
గోవింద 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 గోవింద. ఎక్కడున్నారు?
లోపల కదా నన్ను ఉండేది.
నారాయణ నారాయణ.
చాలా సింపుల్గా గబ్బానైతే కంప్లీట్ చేసేసుకున్నాం. పూజ చాలా బాగా అయితే జరిగింది. జరిగిన తర్వాత ఇంకా మనము కర్పూరం ఆరేంత వరకు అయితే బయట అయితే ఉండాలి. కర్పూరం ఆరిన తర్వాత ఇంకా ఒక్క పొద్దు అయితే చెల్లించాలన్నమాట. అంతవరకు అయితే మేము బయట అయితే ఉన్నాము. ఇంకా సరే అంత లోపల ఎందుకులే అని చెప్పి మా వారైతే కొన్ని వడలు ఉంటే వడలు వేసారనమాట. ఇప్పుడు అదే చెప్తూ ఉన్నాడు, ఏమని నేనే ఈరోజంతా వంట చేసింది అని. ఇంకా సరే అని చెప్పి ఇంకా వడలన్నీ అయిపోయినాయి. ఇంకా మనమైతే ఒక్క పొద్దు చెల్లించాలి కాబట్టి ఇంకా అన్నీ కలిపేసి ఒక ముద్దలాగా చేసుకుంటున్నాము. ముద్దలాగా చేసుకొని తలా ఒక ముద్ద చేసుకుంటే ఇంకా అది ఒక్క పొద్దు అయితే చెల్లించేసాం అనమాట. నాకు కూడా ఒక ముద్ద పెట్టారు, నేను కూడా ఒక పొద్దు చెల్లించేసి ఆల్రెడీ మన వాళ్ళందరూ తింటా ఉన్నారనమాట. ఇంకా తినేసి డైరెక్ట్ ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా వదిన వాళ్ళు ఇంకా రాలేదేమో అనుకుంటూ ఉన్నాం అనమాట. అన్నీ అట్టాకులు అన్నీ పెట్టుకో ఉన్నాము అంతే, మా వదినలు కూడా వచ్చేసారు. చాలా హ్యాపీ అనిపించింది. రాగానే దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకొని ఇంకా భోజనాలకి కూర్చునేసాం అనమాట. కూర్చొని ఇంకా హ్యాపీగా అయితే భోజనం చేస్తూ ఉన్నాము. మీరు మాత్రం ఈ వీడియో చూస్తా అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామా.